హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం సగ్గుబియ్యం విడిగా తినలేమండి, కానీ ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకని మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్తో ఒక కప్పు నేను సేమియా తీసుకున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు నేను షుగర్ తీసుకున్నానండి. అలాగే చిన్న కప్పు తీసుకొని ఆ కప్పుతో సగ్గుబియ్యం తీసుకొని ఒక బౌల్లో నానబెట్టేసానండి. అది పక్కన పెట్టేసిన తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం నెయ్యి యాడ్ చేసేసి కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసేసి దోరగా వేయించుకోవాలండి. మరీ కాల్ చేయకుండా మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న కప్పు తీసుకొని అందులో ఇవి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అందులో నెయ్యి ఉంది కదండి, అదే నెయ్యిలో అదే కడాయిలో మనం ముందుగా సేమియా తీసుకున్నాం కదండి, సేమియా కూడా అందులో వేసేసి దోరగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే ఒకే దగ్గర ఉండిపోయి కాలిపోతూ ఉంటుంది సేమియా కాబట్టి. మరి కాల్ చేసామనుకోండి సేమియా అనేది కొంచెం టేస్టీగా ఉండదన్నమాట. సో నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం సేమియా స్టార్ట్ చేసుకోవడానికి ఒక బౌల్ పెడుతున్నాను. పొయ్యి మీద ఇలా ఒక బౌల్ పెట్టేసిన తర్వాత మనం సేమియా ఒక చిన్న కప్పుతో చేస్తున్నాం కాబట్టి దానికి సరిపడా పాలు తీసుకోవాలన్నమాట. నేను కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. చూడండి, పాలు ఇలా పోసేసిన తర్వాత కొంచెం హీట్ అయిపోతుంది కదండి. అప్పటి వరకు నేను ముందుగా మీకు షుగర్ చూపిస్తున్నాను చూడండి. నేను ఈ బౌల్తో ఒక కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నానండి. అలాగే జీడిపప్పులు అవి నేను ఫ్రై చేసుకున్నాను కదా, పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, పాలు హీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి కడిగేసుకున్నాం కదా, ఆ సగ్గు బియ్యాన్ని ఈ పాలలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు నానబెట్టినా సరిపోతుందండి సగ్గుబియ్యం. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని పాలలో వేసేసి బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒకే దగ్గర ఉండి ముద్దగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు షుగర్ కూడా అందులోనే యాడ్ చేసేయండి. షుగర్ కూడా యాడ్ చేసేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండండి. షుగర్ కరిగిపోయేలోపు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా సేమియా వేయించి పెట్టుకున్నాం కదండి, పక్కన ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ సేమియాను కూడా ఈ పాలల్లో కలిపేయాలన్నమాట. సేమియా వేస్తున్నప్పుడు కూడా కలుపుతూ ఉండండి, లేదంటే ఒకే దగ్గర ముద్దలా అయిపోతూ ఉంటుంది. చూడండి, ఆల్రెడీ సగ్గుబియ్యం కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు సేమియా వేసేసి ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు సగ్గుబియ్యం అలాగే సేమియా కూడా ఉడికిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలాగా కలుపుతూ ఉంటే సరిపోతుందండి.
నీట్గా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఒక పైన క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి సేమియా అనేది రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి బాదం పప్పు జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి సేమియా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సగ్గుబియ్యం అలాగే సేమియా రెండు బాగున్నాయి కదా. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత వీటినంటిని అందులో వేసేయాలన్నమాట. చూడండి ఇప్పుడు సేమియా రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఎంతో టేస్ట్కరమైన సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. మనం చిన్న చిన్న హ్యాపీనెస్లో ఉన్నప్పుడు ఇలాంటి పాయసాలు చేసుకొని తింటే చాలా మంచిది, అలాగే హెల్త్ కూడా మంచిది కదండి. షుగర్ తినని వాళ్ళైతే మనకు బ్రౌన్ షుగర్ దొరుకుతుంది కదా, అదే యాడ్ చేసి కూడా మనం తినొచ్చు అనమాట. అది దాంతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం తినని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.